హాయ్, నీ పేరు?
కిరీటి.
Bigg Boss 8 ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
అన్నీ ట్విస్టులు కొత్త కొత్తగా ఉన్నాయి ట్విస్టులు అన్నీ.
బిగ్ బాస్ 8లో టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నావు?
Rohini, Avinash, Nabeel.
ఇంకా Bigg Boss 8 అనేది 3 వీక్సే ఉంది కదా, ఈ 3 వీక్స్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
ఓల్డ్ కంటెస్టెంట్స్ని తీసుకొచ్చారు ఈరోజు ప్రోమో చూశాను. మరి ఓల్డ్ కంటెస్టెంట్స్ తీసుకొచ్చారు, మరి ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ అన్నట్టుగా ఉంటుంది. మరి తెలవదు.
మరి ఫైనల్గా బిగ్ బాస్ విన్నర్ ఎవరవుతారు?
అంటే రెండు గ్రూప్స్గా ఉంది కదా ప్రస్తుతానికి బిగ్ బాస్, ఎవరు ఎవరు ఏంటి అని తెలవట్లేదు. ఓట్ పోల్ బట్టే తెలుస్తుంది మనకి ఏంటి అని.
ఎవరైనా ఒకళ్ళు అనుకుంటావు కదా.
అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ నుంచి అయితే Rohini అనుకుంటున్నాను, న్యూ దగ్గర నుంచి అయితే నిఖిల్ కానీ లేకపోతే నబీల్ కానీ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అనుకుంటున్నాను.
Bigg Boss 8 మొత్తంలో ఎవరు వరస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
వరస్ట్ కంటెస్టెంట్ అంటే ఎవరి కాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి చేద్దామని వస్తారులే, కానీ వరస్ట్ అంటే ఎవరు వరస్ట్ ఏం కాదులే,
విష్ణుప్రియ పృథ్వీ లవ్ ట్రాక్ ఎలా అనిపించింది?
నైస్ అంతే.
ఓవరాల్గా Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
నేను నార్మల్గా ఎక్కువ వాచ్ చేయను, బట్ ఉన్న ఇప్పటి వరకు ఉన్న దాంట్లో ఇది మాత్రం కొద్దిగా టర్న్స్ ట్విస్ట్స్ ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది.